Welcome to M B K news. అందరికీ ముందుగా నమస్కారం.
ఇవేం సావు తెలివితేటలు సామి. జూమ్ కారులో గంజాయి జోరు. ఈ ముఠా గంజాయిని ఎలా తరలిస్తున్నారో చూడండి. ఇంత ఘోరంగా వీళ్లు పన్నాగం పన్నినా కానీ పోలీసులు వీరి ఆట కట్టించారు. శభాష్ పోలీసన్నా. ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ కమలాసన్ రెడ్డి సూచనలతో గంజాయి బ్యాచ్ ఆట కట్టించారు. వీరి వద్ద నుంచి రూపాయలు ఆరున్నర లక్షల విలువ చేసే గంజాయిని స్వాధీనం చేసుకున్నారు.
చిన్ని చిన్ని దాదా నువ్వు పెట్టింది కొడుకు వెళ్ళింది ఒకటి. ఇగో.
వస్తుంది. ఇటు కింద పెట్టు.
ట్వంటీ ఫోర్ బై సెవెన్ చూస్తూనే ఉండండి MBK news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.